Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం టమాటాలు పల్లీలతో కొత్త బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవచ్చు. చాలాసార్లు మీరు చట్నీ తయారు చేసుకొని ఉంటారు, కానీ ఇలాగా డిఫరెంట్గా బ్రేక్ఫాస్ట్ చేసి ఉండరు. ఈరోజు మనం టమాటాలు పల్లీలతో డిఫరెంట్గా చేద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పావు లీటర్ వరకు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు అరకిలో వరకు టమాటాలు తీసుకోండి, పండుగ ఉన్నవి తీసుకోండి. మధ్య కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదంటే బయట పురుగులు ఉన్నాయో లేదో చూసుకొని అలా అయినా వేసుకోవచ్చు. తర్వాత దీనిలో ఐదు పచ్చిమిరపకాయలు, మూడు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోవాలి. సుమారుగా నేను ఇక్కడ యాభై గ్రాముల వరకు పల్లీలు తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి వీటిని అన్నింటినీ కూడా ఉడకనివ్వండి. కనీసం పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. నీళ్లు తక్కువ వేసుకున్నాం కాబట్టి టమాటాలని అటు నుంచి ఇటు కింద నుంచి పైకి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోండి. ఇలా పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికే లేదో చూడడానికి మనం మూత తీసి ఒకసారి టమాటాలు ఉడికినట్లయితే కనుక మనకి టమాటా పైనుంచి లేయర్ అంతా కూడా వచ్చేస్తుంది. చూడండి, టమాటాలు ఉడికినట్లు మనకి ఇలాగా లేయర్ బయటకు వచ్చేయాలి. ఇలాగే మొత్తం అన్నీ ఉడికించుకున్న తర్వాత పల్లీలు కూడా ఉడికే లేదో చెక్ చేసుకోండి. ఒకటి పట్టుకొని చూస్తే మెత్తగా ఉండాలి, అంటే మనకి ఇక్కడ పల్లీలు కూడా ఉడికిపోయాయి. ఒకవేళ ఉడకనట్లయితే మళ్ళీ కొంతసేపు మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు ఈ టమాటాలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. టమాటాలు తీసుకున్న తర్వాత దీనిలో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలను కూడా ఈ టమాటాల పైన వేసుకొని దీంట్లో ఉన్న కొంచెం జ్యూస్ ఉంటుంది, దాన్ని వంపేసుకొని ఈ టమాటాలన్నీ కూడా పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం పల్లీలు ఉడికించుకున్నాం కదా, వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ నీళ్ళన్నీ కూడా పక్కకు పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలకి తొడుములు తీసేసుకోండి. టమాటా పై లేయర్ కూడా తీసేసుకోండి. మధ్యలో ఉన్న పార్ట్ కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. దానిలో తొక్క తీసుకున్న టమాటాలు వేసేసుకోండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వీటిలో వేసేసుకోండి. టమాటాలో పురుగులు ఉంటాయి అనుకునే వాళ్ళు ఉంటే కనుక కట్ చేసుకొని ముందే ఉడికించే ముందే వేసుకోండి. కానీ టమాటాలు పైనే తెలిసిపోద్ది. తర్వాత మనం తొక్కంతా తీసుకున్నాం కదా, ఈ తొక్కలన్నింటిలో కూడా రసం ఉందో లేదో గట్టిగా పిండేసుకున్నట్లయితే రసం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ పల్లీలు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా వేరేసుకొని ఈ రసాన్ని మనం మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. తర్వాత దీనిలో కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, కొత్తిమీర కాడలు తీసుకొని వేసేసుకోండి. కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ రమ్మలు ఒక ఐదు వరకు వేసుకోవాలి. చింతపండు కొంచెం వేసుకోండి, చిన్నది, మరీ ఎక్కువ కాకుండా. జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నిటినీ కూడా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మెత్తగా ఉండాలి, ఎక్కడ టమాటా ముక్కలు అనేది లేకుండా మెత్తగా చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక్క చుక్క నూనె లేకుండా మనం టమాటా చట్నీ తయారు చేసుకున్నాం. ఇలానే తినేవచ్చు కావాలనుకునే వాళ్ళు, లేదంటే తాలింపైన పెట్టుకోవచ్చు. ఇప్పుడు వేరొక మిక్సీ గిన్నె తీసుకోండి. దానిలో ఉడికించి ఉంచుకున్న పల్లీలు వేసేసుకోండి. నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా ఓన్లీ పల్లీల వరకు వేసుకొని మిక్సీ చేసుకోవాలి.
మిక్సీ చేసుకున్న తర్వాత ఇదిగోండి చూడండి, ఇలా కొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ మనం పక్కకు పెట్టేసుకున్నాం కదా టమాటా రసం, ఆ రసాన్ని దీనిలో వేసేసుకోండి. ఉడికించి ఉంచుకున్న నీళ్ళన్నీ వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్లా చేసుకోకుండా అదే నీళ్లతో మనం మిక్సీ చేసుకోవాలి.
ఎక్స్ట్రా నీళ్ళేం వేసుకోవాలి.
ఇలా మిక్సీ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్ తీసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో ఈ పేస్ట్ అంతా వేసేసుకోండి. అయితే పల్లీలు అనేది మనకి మరీ మెత్తగా అయితే ఉండదు, కొంచెం బరక బరకగానే కనిపిస్తుంది. ఇప్పుడు అంతా వేసుకున్న తర్వాత అదే మిక్సీ గిన్నెలో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని దానిలో ఉన్నది కూడా అందులో వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. మరీ నీళ్ళు ఎక్కువ వేసుకోకండి, చూసి వేసుకుందరు కానీ ఒక్కొక్కసారి మనకి టమాటా వాటర్ ఎక్కువైతే కనుక మనకి పలచగా అయిపోద్ది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఉప్మా రవ్వ, సూజీ రవ్వ తీసుకోండి. ఇప్పుడు ఈ రవ్వ అంతా కూడా కలిసేలాగా మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు నాననివ్వండి. ఇక్కడ మనం ఉప్మా రవ్వ వేసుకున్నాం కాబట్టి మనకి పది నిమిషాలు నానినట్లయితే చక్కగా ఉంటుంది. మూత పెట్టి పక్కకు పెట్టేసుకోండి. కంపల్సరీ ఐదు నిమిషాలు అయితే తప్పకుండా నానబెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలో ఒక స్పూను నూనె వేసుకొని దానిలో ఆవాలు ఒక స్పూను, మినప్పప్పు ఒక అర స్పూను, శనగపప్పు ఒక అర స్పూను, జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసుకోండి. కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని తాలింపు వేసేసుకోండి. చట్నీ నూనెతో పని లేదు అనుకునే వాళ్ళు ఉంటే తాలింపు అసలు అవసరం లేదు, అలానే తినేయవచ్చు కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న మనకి రవ్వ నానిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నానిందో లేదో చూసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దానిలో ఒక క్యారెట్ తీసుకొని తురుముకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు రెండు తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కరివేపాకు ఒక రమ్మ తీసుకొని ముక్కల కింద కట్ చేసుకోండి. ఫ్రెష్ కొత్తిమీర కొంచెం కట్ చేసి వేసుకోండి. ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసేసుకోండి. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్లు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలో పావు స్పూను పసుపు వేసుకోండి. పసుపు అంతా కూడా కలిసేలాగా మొత్తం అంతా కలిపేసుకోండి. అయితే కలిపిన తర్వాత బ్యాటర్ అనేది పలచగా ఉండకుండా ఇలాగా గట్టిగా ఉండేలాగే చూసుకోండి. దాన్ని బట్టి నీళ్లు యాడ్ చేసుకోండి. ఇలా రెడీ అయిపోయిన పిండిని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇక్కడ మనం తడకా ప్యాన్ తీసుకుంటున్నాము. దానిలో ఒక స్పూన్ వరకు వెన్న తీసుకుంటున్నాను ఇక్కడ నేను. ఈ వెన్న కొంచెం మరిగిన తర్వాత దీనిలో ఆల్రెడీ మనం తయారు చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, ఆ బ్యాటర్ని దీనిలో వేసేసుకోండి.
ఇడ్లీ పిండి అట్టు ఎలా వేసుకుంటామో అలాగా లావుగా వేసుకోవాలి, మరి సన్నగా కాకుండా లావుగా ఉండేలాగా ఇలాగ వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని బాగా కాలనివ్వాలి. లావుగా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఉంటే కనుక, లేదంటే తడకా పాన్ లేకపోయినా దోశ పాన్ ఉంటుంది కదా, దోశ పాన్ పెట్టేసుకొని దానిలో వెన్న వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న బ్యాటర్ని చిన్న చిన్న దోశల్లో వేసుకోండి. ఇలా చిన్న చిన్న దోశలు వేసినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పల్లీలు కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి హెల్త్కి కూడా మంచిది. ఇలా చిన్న చిన్నవి వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఐదు నిమిషాల పాటు ఎర్రగా అయ్యే వరకు కాల్చేసుకోండి. ఇలా మూత పెట్టడం వల్ల మనకి మొత్తం అంతా కూడా బాగా ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత వెనక వైపుకి తిప్పేసుకోండి. రెండో వైపు కూడా తిప్పుకున్న తర్వాత రెండో వైపు కూడా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఎర్రగయ్యే వరకు కాల్చేసుకోండి. టమాటాలు పల్లీలు ఒకేసారి ఉడికిస్తాం కాబట్టి రెండు ఒకేసారి రెడీ అయిపోతాయి. మూత తీసి రెండో వైపు కూడా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. లావుగా వేసింది కూడా మనం ఎక్కువసేపు కాల్చుకున్నట్లయితే క్రిస్పీగా అవుతుంది, టేస్ట్ కూడా లావుగా ఉన్నది కూడా చాలా బాగుంటుంది. పల్చగా ఉన్న దానికన్నా లావుగా ఉన్నది ఇంకా టేస్ట్గా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ కావాలనుకుంటే ఇలాగా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వెరైటీ వెరైటీ రెసిపీల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching five star rating kitchen.